హలో అందరికీ, welcome back to our channel. మేము ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నామండి. మాకైతే చాలా యాంగ్జైటింగ్గా ఉంది. మా పిల్లలకి ఇంకా చెప్పలేమన్నమాట, వాళ్ళు చాలా యాంగ్జైటింగ్గా ఉన్నారు. వాళ్ళు చూడండి, వాళ్ళ వాడు నడిచే పద్ధతిలోనే నాకు తెలిసిపోతుంది అనమాట వాడు ఎంత యాంగ్జైటింగ్గా ఉన్నాడో.
చెకింగ్ అయిపోయింది. చెకింగ్ కోసం పైకి పోయినాం. బోర్డింగ్ పాస్ ఇచ్చిండ్రు. ఇప్పుడు మళ్ళా కిందికి వచ్చినాం. మేము ఎక్కే flight gate number one nought eight అనమాట.
అనేది వస్తుంది కదా మరి.
ఇక్కడికి వచ్చి ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఫ్లైట్ అనేది flight five one six టెన్కి ఫ్లైట్ ఉంది.
Five twenty five.
ఈ బోర్డింగ్ పాస్ మా బాబుకి, మా అమ్మాయికి, నాకు ఈ ఫోర్ అనమాట. వచ్చి ఫ్లైట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. బోర్డింగ్ పాస్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి మేము gate number one nought eight కదా, ఇక్కడికి రావడానికి ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. చాలా దూరం అవుతుంది. అలసిపోయినాం మేమైతే. నేనైతే అలసిపోయినా, వీళ్ళు.
నేను
ఇప్పుడు మేము ఫ్లైట్ ఎక్కడానికి బస్సులో అయితే ఉన్నాం. ఫ్లైట్ ఎక్కడుంది? అక్కడ ఉంది ఫ్లైట్.
ఇక్కడ తీసుకుపోతుంది.
ఇప్పుడు ఇది ఫ్లైట్ ఫ్లైట్ ఉన్న దగ్గరికి బస్ తీసుకుపోతుంది అనమాట.
బస్ దిగంగానే అక్కడ ఎదురుగా ఫ్లైట్ ఉంది. మేము ఫస్ట్ టైము ఆ ఫ్లైట్ని దగ్గర నుంచి చూడడం అట్లా. అయితే ఒక ఫోటో తీసుకుందాం అనుకున్నాం ఫ్లైట్ దగ్గర నిలబడి, కానీ మావి సీట్ నెంబర్స్ దగ్గ ముందు సీట్లు అనమాట. అందుకని వాళ్ళు ఎమ్మటే అనౌన్స్ చేసిండ్రు. ఇంకా మేము ఆ ఫోటో తీసుకునే వాళ్ళం కాస్త వెనకకి వెళ్ళిపోయినాం. ఫోటో ఒక ఒకటి కూడా దిగలేదు. ఫ్లైట్ లోపల మా పిల్లలు ఎట్లా ఎంజాయ్ చేసిర్రు అనేది ఈ వీడియోలో ఉంటుంది డీటెయిల్డ్గా. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫ్లైట్ లోపలికి వచ్చిన తర్వాత మా దగ్గర ఉన్న లగేజ్ పైన పెట్టేసినాం. పైన పెట్టిన తర్వాత సీట్లో కూర్చొని ఇంకా సీట్ బెల్ట్ పెట్టుకుంటున్నాం. ఇంకా మా అమ్మాయి కూడా పెట్టడానికి, మా అమ్మాయి కూడా పెట్టుకోవడానికి రాదు కదా, నేనే పెట్టిన అనమాట. పెడుతూ ఉంటే ఇప్పుడే ఎందుకే, ఇంకా టైం ఉంది కదా, అప్పుడు పెడుతూ కానీ ఇప్పుడు ఏమొద్దు అని చెప్పి అంటుందన్నమాట. ఫస్ట్ కొంచెం భయం అయ్యింది ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతున్నప్పుడు. తర్వాత మబ్బులోంచి పోతుంటే చాలా మంచిగా అనిపించింది అనమాట. భయం మొత్తం పోయింది. ఆ మబ్బులు అవన్నీ చూస్తూ ఉంటే అసలు చాలా బాగుంది. మా అమ్మాయి అసలు నన్ను ఏమి చూడనీయట్లేదు.
ఫ్లైట్సా?
రన్వేస్ అన్న ఫ్లైట్స్ అండి.
రన్వేసా?
ఇది అసలు రన్వే.
ఇక ఎగురుతుంది ఇక ఇప్పుడు.
ఇక్కడ ఎంజాయ్.
మొత్తానికి మేము ఎదురు చూస్తున్న టైం వచ్చింది. ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుంది.
టేక్ ఆఫ్ అవుతుంది.
ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతున్నప్పుడు నాకు కొంచెం భయం అయ్యింది.
మా అమ్మ అయితే చాలా భయపడ్డది. నేను మాత్రం మస్తుగా ఎంజాయ్ చేసిన. విండో సీట్ దగ్గర కూర్చొని చాలా ఎంజాయ్ చేసిన.
నాకు ఆ ప్లేస్ ఇయ్యవే అమ్మ, కొంచెం చూడనీయవే నన్ను, అక్కడికి వెళ్ళి ఆ విండో సీట్లోకి వెళ్ళి ఏం కనబడుతున్నాయి అవన్నీ చూడనీయవే అంటే అసలు చూడనీనే చూడనీయట్లేదు. మొత్తం ఆమెను ఆ ప్లేస్ మొత్తం ఆక్యుపై చేసుకొని అసలు చూడనీయట్లేదు నన్ను.
కొద్దిసేపటి దాకా మా మొత్తం బ్లాక్ అయిపోయినాయి. ఏమి వినపడలేదు. ఆ ఇంజిన్ కూడా మా పక్కనే ఉంది. ఆ సౌండ్ ఇంకెక్కువ వినబడుతుందనమాట. క్లౌడ్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఫస్ట్ టైమ్ ఫ్లైట్ ఎక్కిన వాళ్ళకి ఇదంతా కొత్తగా కనబడుతుంటది.
నాన్నకు మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ బాగాలేదంట, నచ్చలేదంట, కోక్ కావాలంట.
కోక్ బాగుంది.
నేను అందుకే నేను అసలు ఎందుకు ఏం తీసుకోలే.
ఇక్కడ తిన్నామంటే కొరికి పెట్టినావు నువ్వు.
నా ఏం కాదు తిను. నేను కొరికి పెట్టినాను తింటాలంట, నాకు వద్దు తినా.
మరి తీసుకో పెద్ద ముద్ద.
నో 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 తిన్నా ఆల్రెడీ.
తిను, ఇప్పుడు అది కూడా తిను.
చల్ల చల్లగా ఉంది. చీజ్ ఇంకా
క్యాప్సికమ్, టమాటో.
నేను అయిపోయింది, చల్ల దగ్గర అయిపోలేదు. తెలియదు వీడియో బాగుందా? యావరేజా? చెల్ల ఏం చేస్తుంది? ఏమైంది?
నాకు అది కావాలి.
ఎందుకు? నేను అందుకే తీసుకోలే.
ఏమైందట?
వీడంట ఫ్లైట్ కంటే ముందే ఉరుకుతాడంట.
పడదు మ్యాజిక్ తెలుసా? నీకు పడదు.
నీకు ఎట్లా తెలుసురా అన్ని?
నిన్న ఏంది ట్రై చేసింది రావట్లేదు. ఇట్లా కింది కన్నా పైపోయింది మళ్ళా.
క్లోజ్ చేసానే ఓపెన్ చేస్తానే బాగుంది. ఏ సన్ రైజ్ వస్తుంది.
సన్రైజ్ అవుతుంది, వస్తలేదు.
వావ్, వన్ మినిట్.
బారా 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 వేరే వేరే వేరే.
ఇంతకీ మేము నా ఫ్లైట్‌లో ఎక్కడికి పోతున్నాం అనుకుంటున్నారు?
తిరుపతికి.
తిరుపతికెళ్తున్నాం. అయితే తిరుపతి అవి చూడండి, ఫ్లైట్ ల్యాండ్ అయితుందనమాట. ల్యాండ్ అయ్యే టైంలో ఇవన్నీ ఇండ్లు ఇవన్నీ కనిపిస్తాయి. ఆహ్, ఇప్పుడు కొండ కూడా కనిపిస్తుంది. చూడండి కొండ, తిరుపతి కొండ ఇదంతా.
రివర్ రివర్ మధ్యలో ఒక చిన్న రివర్.
ఆ! రివర్. ఆ!
ఇదిగోండి ఇదిగోండి ఇటు సైడ్ పక్కకి.
ఇవంతా అసలు ఆహ్, ఈ ఈ ఈ రివర్ మొ ఈ ఈ ప్లానింగ్ మొత్తం అక్కడ తిరుపతిలో ఒక మ్యాప్‌లో పెడతారు. ఆ సేమ్ ఇదే వ్యూ అక్కడ కనిపిస్తుంది. ఆహ్, చూడండి అసలది మే అంటే ఫ్లైట్ దగ్గరలో ఉంది కాబట్టి మనకంత దగ్గర నుంచి కనబడుతుంది. మేము ఫస్ట్ టైము ఫ్లైట్ ఎక్స్‌పీరియన్స్ చేస్తున్నాం కాబట్టి ఫ్లైట్ జర్నీ మాకు అంతా కొత్త కొత్తగా అనిపిస్తుంటది. అదే వేరే వ- ఇంకా చాలామంది చాలా సార్లు ఎక్కే ఉంటారు. వాళ్ళ వాళ్ళకి ఇదేమి అంత కొత్తగా అనిపించకపోవచ్చు.
అనిపి అనిపించకపోవచ్చు కదా! అనిపించదు కూడా. ఎందుకంటే చాలా సార్లు చూసి చూసి ఉంటారు ఫ్లైట్ జర్నీ కాబట్టి. మేము కొత్తగా ఈ ఫ్లైట్ జర్నీ ఎక్స్‌పీరియన్స్ చేస్తున్నాము ఫస్ట్ టైం కాబట్టి మాకిదంతా కొత్త కొత్తగా కనిపిస్తుంది. అరే! ఇది ఇది ఇట్లా ఉంది, అది అట్లా ఉంది అన్నట్టు, అరే క్లౌడ్స్ అన్నట్టు అనిపిస్తుంటది. చూడండి ఈ ఇండ్లు ఇవన్నీ ఎట్లా కనబడుతున్నాయో. ఇదండి మా ఫ్లైట్ జర్నీ. మేము ఇంతకు ఎక్కడెక్కడికి పోయినాము, ఏమేమి చూసినాము, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఎట్లా వచ్చినాం, బస్సులో వచ్చినామా, మళ్ళీ ఫ్లైట్‌లోనే వచ్చినామా, ఆహ్, ఎట్ ఏమేమి తిరిగినాం, ఏమేమి చూసినాం అవి అనేవి నెక్స్ట్ వ్లాగ్‌లో కంటిన్యూ అవుతూ ఉంటాయి. అవి చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటాయన్నమాట. ఆ వీడియోస్ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.
స- న- ఈ మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Bye bye.
Bye bye.
ఎక్కు.